మేము ప్రయాణం చేసి వస్తుంటే బెంగళూరు నుంచి ఎయిర్పోర్ట్లో ఒక స్త్రీ తారసపడ్డారు. ఆవిడ కూడా ఈ పిరమిడ్ సంస్థకి చెందిన సభ్యురాలే, ఈ మహాయాగం కోసమే వస్తున్నారు. వస్తూ ఏదో కాసేపు ముచ్చటించారు మా ఛానల్ సభ్యులతో కూడా. ముచ్చటించిన తర్వాత ఆవిడ ఒక 3 ప్రశ్నలు అడిగారు, చాలా చిత్రమైన ప్రశ్నలు. మొట్టమొదటిది ఏమిటంటే, ఆవిడ చాలా గొప్పగా ధ్యానం చేస్తారట. కూర్చుంటే దాదాపు గంట 2 గంటల పాటు కదలకుండా శ్వాస మీద ధ్యాస పెడుతూ ధ్యానం చేయగలను అని చెప్పారు. చాలా సంతోషం వేసింది. ఆవిడ ముఖం చూస్తేనే తెలుస్తుంది, ధ్యానం చేస్తే ముఖంలో ఒక రకమైన వర్చస్సు వస్తుంది, ఒక రకమైన ప్రశాంతత వస్తుంది. అది ఆవిడ ముఖంలో కనిపిస్తుంది. ఓహో, అయితే ఈవిడ మంచి సాధకురాలే అనిపించింది. అయితే ఆవిడ ఒక విచిత్రమైన ప్రశ్న అడిగారు. ఏమిటంటే, వాళ్ళ పాపకి 5.5 ఏళ్ల వయస్సుట. మా పాపని ఎలాగైనా మెడిటేషన్లో పెడదామని ప్రయత్నిస్తున్నానండి. పెడుతూ ఉంటే శ్వాస మీద ధ్యాస పెట్టమ్మా, కూర్చో ఇక్కడ అంటే కూర్చోవట్లేదు. కాసేపు అయ్యాక బలవంతం కూర్చోబెడితే నిద్రపోతుంది, గురక పెడుతోంది. శ్వాస మీద ధ్యాస పెట్టమంటే ఏం చెయ్యాలి, ఎలా తిప్పాలి పాపని అటువైపు అని అడిగారు ఒక ప్రశ్న. దాంతోపాటు ఇంకొక 2 ప్రశ్నలు కూడా అడిగారు. అవి కొంచెం బాధ కలిగించి. ఏమిటంటే, ఏమండి, పత్రీజీ ఇన్ని లక్షల మందికి, ఇంకా చెప్పాలంటే కోట్ల మందికి సన్మార్గాన్ని చూపించారు, ధ్యానం అనే మార్గాన్ని. కానీ సోషల్ మీడియా వేదికగా పత్రీజీ మీద నానా అవాకులు చవాకులు పేలుతూ ఎన్నో వీడియోలు వస్తున్నాయి అని చెప్తూ ఆవిడ 2 ప్రశ్నలు అడిగారు నన్ను. అవి చాలా బాధ కలిగిస్తున్నాయండి సాధకులకి. ఒకటి ఏమిటంటే, ఆయన సాత్వికమైన ఆహారమే తినమన్నారు, మాంసాహారం వదిలేయమన్నారు. దాని గురించి ఎన్ని వీడియోలు అంటే జనాన్ని నిర్వీర్యం చేసేస్తున్నారు, అందరికీ సాత్విక ఆహారం పెట్టి జాతికి ఇంకా పనికి రాకుండా ఏదైనా అవసరమైతే నిలబడేవాళ్ళు లేకుండా నిర్వీర్యం చేసేస్తున్నారు అని విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. ఈ రెండిట్లో ఏది నిజం? అదొక ప్రశ్న అడిగారు ఆవిడ. ఆలోచించండి, చాలా మంచి ప్రశ్న అది, అంతే కదా. అలాగనే ఆవిడ ఇంకొక ప్రశ్న అడిగారు. పత్రీజీ 90 ఏళ్ల పైన ఈ శరీరంతో ఉంటాను అని ప్రమాణం చేశారు, అందరికీ మాట ఇచ్చారు, మా అందరికీను. ఆ ప్రవచనాల్లో నేను కూడా ఉన్నాను. కానీ 74 సంవత్సరాలకే శరీరం వదిలేశారు. మరి మహాత్ముడు కదండి, ఆ మాట చెప్పాక ఎందుకు అలా చేశారు? దాన్ని పుచ్చుకుని సోషల్ మీడియాలో నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు, బాధ వేస్తుంది, మీరు సమాధానం చెప్తారా అని అడిగారు ఆ తల్లి. ఎక్కడో ఉండుంటారు ఈ సభలో నాకు తెలిసి. అయితే నేను ఆలోచించా, ఈ 3 కూడా కొంచెం ఆలోచించదగ్గ ప్రశ్నలే. ఈ లోపల ఆవిడ ఒక మాట అన్నారు, మీకు ఈ పత్రీజీ మెడిటేషను PMC ఇవి పెద్దగా టచ్ లేవు కదండి, మరి ఈరోజు ఏం మాట్లాడతారు అక్కడ అని.
నిజమే చెప్పాలంటే నాకు నా చిన్నతనంలో భీమవరంలో చదువుకునేటప్పుడు తటవర్తి రాఘవరావు గారు అని ఒకరు ఉండేవారు. వారు సాధకులు, ఈ పిఎంసిలో చాలా రెప్యూటెడ్ సాధకులు వారు. వారు ఎన్నో పుస్తకాలని తెలుగులోకి అనువదించారు కూడా. వాళ్ళ అబ్బాయి నా క్లాస్మేట్. అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఈ పిఎంసి గురించి, పత్రీజీ గురించి మొట్టమొదట నాకు అప్పుడే తెలిసింది, అంతే తప్ప పెద్దగా పరిచయం లేదు. ఈవిడి ప్రశ్న అడగగానే ఆలోచించి, అమ్మ ఇంకెందుకమ్మా ఆలోచించటం, అమ్మవారు మీ చేత 3 ప్రశ్నలు అడిగించారు కదా, ఆ 3 ప్రశ్నలే ఈరోజు నేను మాట్లాడేవి అని చెప్పా. అలాగా ఈరోజు నేను హైదరాబాద్లో అడుగు పెడుతూ ఉంటేనే పత్రీజీ నేను ఏం మాట్లాడాలో డిక్టేట్ చేస్తారు. దివ్యాత్మలు అంటే అలా ఉంటాయి, మన సంకల్పం ఉండదు, వాళ్ళ సంకల్పం ప్రకారం మనం ఆ తోలుబొమ్మల్లో అలా ఆడడం అంటే వాళ్ళు పరమ గురువులు, వాళ్ళు సంకల్పిస్తారు అలాంటివి. సరే, ఇప్పుడు ఆవిడ అడిగిన మొట్టమొదటి ప్రశ్న నాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఈ కాలం ఎంత ఘోరంగా తయారైందంటే, 6వ ఏడో 7వ ఏడో పిల్లవాడు వచ్చేసరికి వీడికి ఐఐటిలో సీట్ ఎలా సంపాదించాలి, 10thకి వస్తే 10/10 ఎలా సంపాదించాలి, 9.9/10 వస్తే అయ్యో ఇంకా వీడి జీవితం మొత్తం నాశనం అయిపోయింది అని కింద పడి దొల్లేసే తల్లిదండ్రులు ఉన్నారు. ఎందుకు పనికొస్తుంది ఆ 10/10? రేపొద్దున 10th అయ్యాక ఆ 10/10 చూసి ఎవడు ఉద్యోగాలు ఇవ్వడే. అది ఇంకొక తపన అనమాట, ఐఐటిలో ఎలాగైనా సీటు కొట్టేయాలి. ఇలా తప్పించే తల్లిదండ్రులు ఎవరో కూడా, ఇందాక నేను చెప్పిన తల్లిలాగా, మా పిల్లకి 6 ఏళ్ల వయస్సు అండి, ధ్యానం చేయించలేకపోతున్నాను నేను, ఎలా చేయించాలి అని తప్పించటం ఎంత ఆనందదాయకం. నాకు అది చూసి చాలా సంతోషం వేసింది అసలు. అప్పుడు సరేనమ్మా దాని గురించి చెప్దాము అని అనుకున్నా. ఇదే సమస్య పురాణాల్లో ఇంకొక తల్లికి వచ్చింది. ఆవిడకు ఒక కొడుకు ఉన్నాడు, 5.5 ఏళ్ల వయస్సు వాడు. వాడితో ఇదే సమస్య వచ్చింది ఆ తల్లికి. సునీతి ఆ తల్లి పేరు. వస్తే ఆవిడ ఏం చేసిందో చూస్తే మనం దాన్ని అనుసరిస్తే చాలు మన సమస్య పరిష్కారం అయిపోయినట్టు. ఎవరి సునీతి ఇంతకీ తెలుసా మీకు ఎవరికైనా? ఉత్తానపాదుడు అని ఒక రాజుగారు ఉండేవారు. ఆయనకి ఇద్దరు భార్యలు, సురుచి అని ఒక భార్య, సునీతి అని ఒక భార్య. అయితే ఒకసారి వాళ్ళ జీవితంలో ఒక చిన్న సంఘటన జరిగింది. నాకు తెలిసి అలాంటి సంఘటన ప్రతి ఇంట్లోనూ ఇన్నిసార్లు జరుగుతుంది, మనం పట్టించుకోమంతే. వాళ్ళు ఆ సంఘటన ద్వారా ఒక మహనీయుడు జాతికి అందాడు. ఏం సంఘటన జరిగింది అంటే, ఈ ఉత్తానపాదుడు అనే రాజుగారు కూర్చునున్నారు సింహాసనంలో. కూర్చుని ఉంటే నేను చెప్పాను కదా, ఆయనకి ఇద్దరు భార్యలు, సునీతి, సురుచి. పెద్ద భార్య సునీతి, చిన్న భార్య సురుచి. అయితే ఈ సురుచి అంటే ఆయనకి ప్రాణం. అమ్మ బాబోయ్, ఆ సురుచి ఇంకా ఆవిడని ఆనందింపచేయటం కోసం ఎంతటి ఘోరమైన పనులు చేయడానికైనా ఆయన సిద్ధం. ఆవిడ అంత అహంకారపూరితమైన వ్యక్తిత్వం ఆ మనిషి.
పెద్ద భార్య చాలా మంచిది, కానీ ఆయనకి అంతగా ఆవిడ మీద వాత్సల్యం ఉండేది కాదు. ఒకసారి ఏమైంది, ఆ పెద్ద భార్య కొడుకు చిన్న భార్య కొడుకు ఇద్దరు అక్కడ ఉన్నారు. ఉంటే ఆ పెద్ద భార్య కొడుకు, ఆ మంచి ఆవిడ కొడుకు ఆయన తొడ మీద కూర్చుందాము అని అనుకున్నాడు. అనుకునేసరికి చిన్న భార్య అక్కడ నిలబడి చూస్తోంది. ఎలాగైనా తిన్ని మెప్పించాలి అని చెప్పి ఆ కుమారుణ్ణి కిందకి తోసేసాడు. చాలా చిన్న సంఘటన. మన ఇంట్లో ఎన్నోసార్లు ఏదో పిల్లవాడు కుర్చీలో కూర్చుంటారే, నువ్వు లేవరా నేను కూర్చోవాలి అని చెప్పి వాళ్ళు లాగేయచ్చు, వాడు కూడా లేచేస్తాడు అంతే అక్కడి నుంచి. కానీ పురాణంలో ఇలాంటి చిన్న సంఘటనలే జీవితాన్ని మలుపు తిప్పుతాయి, మన జీవితాల్ని మలుపు తిప్పుతాయి. ఆ ఒళ్ళోంచి లాగేసాడు. లాగేస్తే ఈ కుర్రవాడు చాలా బాధపడ్డాడు. అప్పుడు ఆ కుర్రవాడికి 5.5 సంవత్సరాల వయస్సు. నేను ఇంత చెప్పాక ఆ కుర్రవాడు ఎవరో ఈ పాటికి మీకు తెలిసే ఉండాలి. ఎవరు? ధ్రువుడు. చాలా సంతోషం, మీలో కొంతమంది చెప్పారు, పిల్లలందరికీ ఆదర్శప్రాయం ధ్రువుడు. అయితే దీన్ని చెప్తా చూడండి. ఆ రెండో భార్య ఉంది కదా, ఆవిడ ఒక మాట అంది, తండ్రి తొడనెక్కు వేడుక తగిలనేని పూని నాగర్భమున నాడె పుట్టక అన్యగర్భమున పుట్టి కోరిన కలదెనేడు జనకు తొడనెక్కు భాగ్యంబు సవతి కొడక. ఇది ఆవిడ పిల్లవాడికి 5.5 సంవత్సరాలు ఉన్న పిల్లవాడితో ఆ సవతి తల్లి మాట్లాడిన మాట. అసలు ఇది మనకు అర్థమైందా అర్థం కాలేదా పక్కన పెట్టండి. ఆఖరి పదం సవతి కొడక అనేది ఎంత అసహ్యంగా ఉంది అంతే కదా. సామాన్యంగా తిట్టుకుంటూ ఇలాంటి పదాలే వాడుతూ ఉంటారు చాలా అసహ్యమైన భాషలో. అలాంటి భాషలో 5.5 సంవత్సరాల పిల్లవాడికి ఒక మాట చెప్పింది, నువ్వు నీ తండ్రి తొడ మీద కూర్చోవాలంటే నా కడుపున పుట్టుండాల్సింది, వేరే కడుపున పుట్టావు, నీకు అర్హత ఎక్కడుంది అని అడిగింది. అసలు ఈ పిల్లవాడికి ఈ కడుపున పుట్టడం ఆ కడుపున పుట్టడం అనే కాన్సెప్ట్ అసలు తెలుస్తుందా 5.5 సంవత్సరాల పిల్లవాడికి? చెప్పేసింది అంతే. ఆ తర్వాత ఇంకో మాట అంది, అదిగాన నీ వధోక్షజు పదపద్మములు ఆశ్రయించు పాయక హరి నాయుదరమున పుట్టసేయును వనరక అట్లైన ముదము వరలెడ నీకున్. నువ్వు ఒక పని చెయ్యి, వెళ్ళి శ్రీహరికి తపస్సు చెయ్యి. చేస్తే నా కడుపున పుట్టాలంటే విష్ణుమూర్తికి తపస్సు చేయాలి, అప్పుడు నా కడుపున పుడుదుగేని అప్పుడు నీకు యోగం కలుగుతుంది. అని అంటే ఇండైరెక్ట్గా ఏం చెప్పింది, నువ్వు చచ్చిపో అని చెప్పి. అంతేనా? చిన్న పిల్లవాడికి అసలు ఇవన్నీ ఎక్కడ అర్థమవుతాయి? ఎంత అసహ్యమైన మనస్తత్వం అక్కడ ఆలోచించండి ఆ మనిషిది. మనకి ఇలాంటి వాళ్ళు సమాజంలో తగులుతూ ఉంటారు. పురాణం అంటే ఎప్పుడో కొన్ని లక్షల సంవత్సరాల క్రితం జరిగిపోయింది కాదు, ఈరోజు మనకు ఉంటారు అలాంటి వాళ్ళు. సాధన అంటే అవన్నీ కరెక్ట్ చేసుకోవడం మొట్టమొదట.